అనకాపల్లి జిల్లా మాడుగుల నామినేషన్ దాఖలు చేసిన టీడీపీ అభ్యర్థి పైలా ప్రసాదరావు. మాడుగుల నియోజకవర్గంలో నుంచి పైలా ప్రసాదరావు శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు ఎన్నికల రిటర్నింగ్ అధికారిని జీవి సత్యవానికి నామినేషన్ పత్రాలు అందజేశారు. మాడుగుల నియోజకవర్గం నుంచి 100 ఆటోలు, 50 కార్లతో భారీ ర్యాలీతో 2000 మంది కార్యకర్తలు, ఎంపీటీసీలు, సర్పంచ్లతో నామినేషన్ చేశారు.
ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నది చాలా సంతోషంగా ఉంది. డెఫినెట్గా ఈ ఫుల్ఫిల్మెంట్ అనేది ప్రజల కోసం, ఈ 15 సంవత్సరాలు నా నిరీక్షణ, ప్రజలు సేవ చేయడం కోసం నా నిరీక్షణ డెఫినెట్గా అది ఫుల్ఫిల్ అవుతుందని చెప్పేసి ఆశిస్తూ, ఎంతో కష్టం, ఎన్నో అవమానాలు, ఎన్నో కుట్రలు, విత్ ఇన్ the పార్టీలో కుట్రలు, అదేవిధంగా అపోజిషన్ కుట్రలు, ఇక పార్టీ ఇక ఇది అదని చెప్పే పని లేదు. ఎంత దీంట్లో కూడా అక్కడ చంద్రబాబు నాయుడు గారు నాకు సీట్ ఇవ్వడం చాలా అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. అలాంటి సీట్ ఈరోజు డెఫినెట్గా గెలిపించుకొని 2024 అసెంబ్లీకి మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీని గెలిపించి, ఉమ్మడి అభ్యర్థిగా గెలిపించి తీసుకెళ్లి ఆయనకి గిఫ్ట్గా ఇస్తానని చెప్పేసి మేము మీడియా ద్వారా తెలియజేస్తాం.
కానీ నిన్న బండారు సత్యనారాయణ మూర్తి గారు తెలుగుదేశం అభ్యర్థిని నేనే అని ఆయన వచ్చారండి. మరి దాని మీద మీ కామెంట్ అండి?
మీరు ఆయన్ని అడగాలి, ఎందుకంటే ఎవరండి ఇవ్వనప్పుడు నేను మాట్లాడతాను దాని గురించి.
మీకు బీఫామ్ ఇవ్వకపోతే ఏం చేస్తారు సార్? అప్పుడే వస్తాను.
ఇప్పుడు అంటే ఇప్పుడు too early to speak on that, ఎందుకంటే అది ఎర్లీ.
ఎందుకు అయ్యో ఇప్పుడు అయ్యో ఓకే.
బీఫామ్ ఇవ్వనప్పుడు మాట్లాడి, ఇప్పుడు మీకు తెలుసు, ఇక్కడ ఉన్న ఒక వ్యక్తి, ఒక మాజీ ఎమ్మెల్యే, నేను బీఫామ్ వరకు పోరాడతానని చెప్పేసిన వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు బీఫార్మ్ ఇచ్చారా లేదా, సీట్ ఇచ్చాక ఏమైందనేది అనేది మీరు చూశారు. 4 మండలాల్లో లోకల్ వద్దు, సరే నాన్ లోకల్ వద్దు, లోకల్ ముద్దు అని చెప్పేసి పోరాడిన వ్యక్తి బీఫామ్ ఇవ్వకపోతే ఏంటనేది ఆ తర్వాత అప్పుడు మాట్లాడుతాను.
అక్కడ ఇబ్బంది అవుతుంది.
ఎందుకంటే ఈరోజు నాకు తెలుసు, ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ప్రజలు కష్టం, ప్రజల అభిమానం, అదేవిధంగా ప్రజలు ఈరోజు పైలా ప్రసాద్ రావాలని కోరుకుంటున్నారు. కానీ ఈ కుట్రపూరిత రాజకీయాలని ఎదుర్కోవాలంటే అంత ఆషామాషిగా లేదు. కానీ నా ప్రయత్నం చివరి వరకు ఆగదు.
పదండి అక్కడ.